తెలంగాణలో జరిగిన లోక్సభ ఎన్నికల పోలింగ్లో భాగంగా తీవ్ర విషాదం అయితే నెలకొంది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఐదుగురు అయితే చనిపోయారనమాట. లోక్సభ ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో అక్కడక్కడ పలు విషాద ఘటనలు చోటు చేసుకున్నాయి. ఓటు వేయడానికి వెళ్లిన ముగ్గురు, విధులు నిర్వర్తిస్తున్న మరో ఇద్దరు అస్వస్థతకు గురై గుండెపోటుతో మరో మృతి చెందారు. ఆయా ఘటన ఆయా స్థానిక ప్రాంతాల్లో తీవ్ర విషాదాన్ని అయితే నింపింది. సో వివరాల్లోకి వెళ్తే ఖమ్మం నగరానికి చెందిన పోలూరి శ్రీకృష్ణ భద్రాద్రి కొత్తగూడెంలో జడ్పీ ఉన్నత పాఠశాల సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉన్నారు. ఎన్నికల విధుల్లో భాగంగా అశ్వారావుపేట మండలం పేరాయగూడెం పంచాయతీ నెహ్రూ నగర్ పాఠశాలలో అసిస్టెంట్ పోలింగ్ ఆఫీసర్గా అయితే బాధ్యతలు తీసుకున్నారు. ఈ క్రమంలో ఆయన అయితే సో అక్కడ చేరుకోవడం అయితే జరిగింది. అయితే ఛాతీ నొప్పి రావడంతో ఆయన ప్రభుత్వ దవాఖానకు తరలించగా వైద్యులు పరీక్షించి అప్పటికే మృతి చెందినని చెప్పారు. ఇక అశ్వారావుపేట మండలం పరిధి వేదాంతపురం గ్రామానికి చెందిన కాళీ నాగేశ్వరరావు ఓటు వేయడానికి వచ్చి ఒక్కసారిగా అస్వస్థతకు గురై గుండె గుండె అక్కడ గుండెపోటుతో చనిపోయారు. ఇక నిజామాబాద్ జిల్లా ద దర్పల్లి మండలం కేంద్రానికి చెందిన మహమ్మద్ సాదిక్ తన తల్లి మహమ్మదుల్లా అలీ ఆరోగ్యం బాగా లేకపోవడంతో ఆమె స్థానంలో డిచ్పల్లి సిఎంసి ఇక్కడ సిఎంసిలో డిస్ట్రిబ్యూషన్ కేంద్రంలో ఎన్నికల విధులు నిర్వర్తించేందుకు వెళ్ళారు. ఈ క్రమంలో గుండెపోటు రావడంతో వెంటనే ఆసుపత్రికి అయితే తీసుకువెళ్ళగా అక్కడే చనిపోయారనమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకుంటే ఐదుగురు ఐదుగురు అయితే చనిపోవడం అయితే జరిగింది. తెలంగాణ ఎన్నికల పుణ్యం అని చెప్పేసి ఐదుగురు అయితే చనిపోయారన్నమాట. సో పూర్తి వివరాలు అయితే ఇవి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.